హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. EPFO ఉద్యోగులకు ఎనిమిది కీలక మార్పులు అయితే తీసుకువచ్చింది. అయితే దీనికి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం. పిఎఫ్ వినియోగదారుల ప్రయోజనం కోసం ఉద్యోగుల ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ ఎప్పటికప్పుడు అనేక మార్పులు తీసుకువస్తుంది. ఈ ఏడాది గత పది నెలల్లో సేవలను సులభతరం చేస్తూ కీలక నియమాలు మార్చింది. పిఎఫ్ ట్రాన్స్ఫర్ నుంచి పెన్షన్ లిమిట్ వరకు EPFO తీసుకువచ్చిన ఎనిమిది మార్పుల గురించి ఇక్కడ తెలుసుకుందాం. EPFO తీసుకువచ్చిన కొత్త నిబంధనల ప్రకారం ఉద్యోగుల పెన్షన్ను లెక్కించే పద్ధతి మారిపోయింది. గత ఉద్యోగుల పెన్షన్ను లెక్కించేందుకు చివరి నెల అందుకున్న జీతం బేస్ చేసుకునేవారు. ప్రస్తుతం అరవై నెలల జీతాన్ని యావరేజ్గా లెక్కిస్తున్నారు. దీంతో ఉద్యోగులకు రిటైర్మెంట్ అయిన తర్వాత ఎక్కువ పెన్షన్ అందుకునేందుకు వీలుంటుంది. గతంలో పిఎఫ్ అడ్వాన్స్ తీసుకునేందుకు ఎక్కువ సమయం వేచి ఉండాల్సి వచ్చేది. ఇల్లు కట్టుకోవడానికి, పిల్లల చదువు, విద్య, హెల్త్ ఎమర్జెన్సీ కోసం పిఎఫ్ నుంచి విత్డ్రా చేసుకునేందుకు కొత్తగా సెల్ఫ్ క్లెయిమ్ సెటిల్మెంట్ సిస్టమ్ను తీసుకువచ్చింది. ఇరవై నాలుగు గంటల్లోనే పిఎఫ్ వినియోగదారుల ఖాతాలో డబ్బు జమ అవుతుంది. పిఎఫ్ విత్డ్రా నిబంధనల్లో కూడా EPFO అనేక మార్పులు చేసింది. ఉద్యోగులు తమ పిఎఫ్ అకౌంట్ నుంచి వంద శాతం విత్డ్రా చేసుకునేందుకు అవకాశం ఉంటుంది. అయితే వడ్డీ పొందాలంటే కనీసం ఇరవై ఐదు శాతం బ్యాలెన్స్ను మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. పిఎఫ్ సభ్యుల నెలవారీ గరిష్ట పెన్షన్ను ఏడు వేల ఐదు వందల నుంచి పదిహేను వేలకు పెంచి భారీ ఉపశమనం కల్పించింది. దీంతో రిటైర్మెంట్ తర్వాత ఉద్యోగులకు ఆర్థికంగా భరోసా కలుగుతుంది. ఆన్లైన్ ద్వారా క్లెయిమ్ ప్రాసెస్ మరింత సులభతరం మారింది. ఏటీఎం ద్వారా క్షణాల్లోనే పిఎఫ్ అకౌంట్ నుంచి డబ్బులు విత్డ్రా చేసుకునేలా మార్పులు చేస్తుంది. ఇందుకోసం మీ యూఏఎన్ యాక్టివ్గా ఉంచుకోవడంతో పాటు కేవైసీ పూర్తి చేయాలి. అదేవిధంగా ప్రైవేట్ కంపెనీలు ఎదుర్కొంటున్న పెద్ద సమస్యకు EPFO పరిష్కారం చూపింది. ఇక నుంచి ఒక ఉద్యోగి ఒక కంపెనీ నుంచి మరో కంపెనీకి మారినప్పుడు ఆటోమేటిక్గా పిఎఫ్ అకౌంట్ ట్రాన్స్ఫర్ అవుతుంది. కొత్తగా చేరిన కంపెనీలో యూఏఎన్ లింక్ ఇస్తే పాత పిఎఫ్ బ్యాలెన్స్కు సంబంధించిన వివరాలు కొత్త అకౌంట్కు ట్రాన్స్ఫర్ అవుతాయి. ప్రస్తుతం ఈపీఎఫ్ సభ్యులకు ఈ నామినీ తప్పనిసరి చేసింది. ఉద్యోగి మరణిస్తే వారి కుటుంబ సభ్యులు సులభంగా పీఎఫ్ పెన్షన్ పొందేందుకు ఈ నిబంధన తీసుకువచ్చింది. అంతేకాకుండా కొత్తగా EPFO త్రీ పాయింట్ జీరోని అమలు చేసింది. దీంతో ఈపీఎఫ్ సభ్యులు తమ మొబైల్ ఫోన్ ద్వారానే అనేక సౌకర్యాలు సులభంగా పొందవచ్చు. కొత్తగా తీసుకువచ్చిన నిబంధనలతో లక్షలాది మంది ఉద్యోగులకు ప్రయోజనం చేకూరుతుంది.